Hi friends, Simhadri Express one seven two four zero ఈ ట్రైన్ ఉదయం ఏడింటికి వైజాగ్లో బయలుదేరుతుందండి. చూడండి ఒక్కసారి, లగేజీ పెట్టెలు కూడా ఖాళీ. ఒక్కసారి ట్రైన్ చూస్తే మొత్తం జనరల్ జనరల్ మొత్తం పదహారు జనరల్ బోగీలండి. పదహారు జనరల్ అంటే మాటలు కాదు. ఇప్పుడు వచ్చి నేను చూపించిన ట్రైన్స్లో పదహారు జనరల్ బోగీలు అయితే దేనికి లేవు అన్నమాట. మీకు మొత్తం అంటే చాలామంది ప్రయాణికులు వెయిట్ చేస్తున్నారు. వాళ్ళందరూ కూడా ముందుకే వెళ్ళి ఎక్కేస్తున్నారు. చూసారా, వాళ్ళందరూ కూడా ముందుకు వెళ్ళిపోతున్నారు. అయ్యో దాటిపోతుంది జనరల్ బోగి అని ముందుకు వెళ్ళిపోతున్నారు. నేనైతే కెమెరా వేసుకుని వెనక్కి వెళ్తున్నాను, ఎందుకంటే మరి మీకు చూపించాలి కదా ట్రైను. కానీ ఈ టైంలో బస్సులు తిరగాలన్నా వాళ్ళకి కొంచెం లాసే అనుకుంటానండి. ఎందుకంటే చూడండి ఒక్కసారి ఏంటండి అసలు ఈ ట్రైను ఖాళీ ఏంటండి, సీట్లు ఏంటండి. నిజంగా మనం ఫైట్ సీన్స్ పెట్టుకోవచ్చు. పెట్టి గట్టిగా అయితే ఒక పెట్టెలో ఒక పది మంది కూడా లేరనుకుంటా. ఆ పది మందిని కొంచెం రిక్వెస్ట్ చేసి పక్క పెట్టెలోకి కూర్చోబెట్టి మనం ఒక మన అత్తారింటికి దారేది అలాంటి ఒక ఫైట్ సీన్ చేసుకోవచ్చు అని నాకైతే అనిపిస్తుంది ఈ ట్రైన్ చూస్తే. మనం బుక్ చేసుకోక్కర్లేదు కూడా. పక్కన లొకేషన్స్ కూడా మీకు మంచి లొకేషన్స్ చూపిస్తాను చూడండి. పచ్చదనం అంతాను, మళ్ళీ పట్టాల మీద నుంచి ట్రైన్స్ వెళ్తూ ఉంటాయి. మీకు అది ఒక్కసారి ఈ వీడియో అయితే అసలు మిస్ అవ్వద్దు, ఎందుకంటే లొకేషన్స్ చాలా బాగుంటాయి. ఓకే, ఎందుకంటే ఇది పశ్చిమ గోదావరి జిల్లా నుంచి వెళ్తున్న ట్రైన్ కదా. ఇటు తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, ఇటు కృష్ణా జిల్లా, మూడు జిల్లాలు కలుపుకొని వెళ్తుందండి ఈ ట్రైను. చూడండి స్టార్ట్ అయింది తాడేపల్లిగూడెం నుంచి. మీకైతే లైవ్ ఇస్తున్నాను. ఇది వైజాగ్ నుంచి మార్నింగ్ సెవెన్ థర్టీకి బయలుదేరి మన తాడేపల్లిగూడెం పదకొండున్నరకు చేరుకుందండి. మళ్ళీ తాడేపల్లిగూడెం నుంచి స్టార్ట్ అయింది మన సింహాద్రి ఎక్స్ప్రెస్. అయితే లొకేషన్స్ అయితే అస్సలు మిస్ అవ్వద్దు, ఎందుకంటే మనం చూస్తూ ఉంటాం, మనం ఏ సెల్లో నొక్కుంటూ ఉంటాం, లేకపోతే ఎవరితో కబుర్లు ఆడుకుంటూ ఉంటాం, చూడం కదా. నిజంగా పట్టాల మీద అదిగో జనాలు అయితే కూర్చుని ఉన్నారు. అంటే మీకు అన్ని పెట్లు చూపిస్తున్నారు. ట్రైన్ చూడండి ఒక్కసారి మంచి కలర్ఫుల్గా బాగా వెళ్తుంది ట్రైన్ అయితే పట్టాల మీదే చాలా బాగుంటుంది. నిజంగా ఈ ప్రయాణం అయితే నాకు వావ్ అనిపించింది. నేనైతే ఎక్కడ కూర్చోలేదండి, వీడియో తీస్తూనే ఉన్నాను, ఏం కొత్త లొకేషన్ దొరుకుద్దా ఏంటి అని. అదిగో బాదంపూడి స్టేషన్ అనమాట. తాడేపల్లిగూడెం దాటాక బాదంపూడి స్టేషన్ పక్కన గూడ్స్ బండి చూడండి. చాలా అంటే మీరు చూసే ఉన్నా సరే ఒక కలర్ఫుల్, ఒక న్యాచురల్, హ్యాపీగా మనకి బాగుంటుంది. అదిగో మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. How is my train my channel అండి. ఓకేనా. బాదంపూడి అదిగోండి చూడండి, మీకు భీమడోలు వచ్చిందనమాట. భీమడోలు స్టేషన్లో పట్టాల మీద నుంచే చూసారా, అలా అయితే నడవద్దండి ప్లీజ్. ఎందుకంటే అటు నుంచి వచ్చే ట్రైన్స్ కూడా ఉంటాయి. దాని నుంచి కొంచెం జాగ్రత్తగా చూసుకునేవైతే వచ్చి కొంచెం ట్రైన్ ఎక్కుతూ ఉండండి, ఓకేనా. మన సింహాద్రి ఎక్స్ప్రెస్ అయితే దూసుకుపోతుందండి. మార్నింగ్ ప్రయాణం అనమాట. చూడండి, పక్క నుంచి ట్రైన్స్ వెళ్తూ ఉంటాయి. మంచి మంచి లొకేషన్స్, బ్రిడ్జిలు, అదిగో స్టేషన్ వస్తుంది కదా, మళ్ళీ అందరు రెడీ అవుతున్నారు. ఏలూరు స్టేషన్ అయితే మన దగ్గరలో ఉందండి, ఓకేనా. అదిగో లొకేషన్స్ మీకు ఇక్కడ చూడండి, మిస్ అవ్వకండి ఇక్కడ. ఎందుకంటే పట్టాల మీద లారీ వచ్చేసిందండి. ఏంటి అనుకుంటున్నారా? కాదండి, చూడండి ఒక్కసారి. అది ట్రాక్ రిపేర్ అనమాట. లారీ రూపంలో తయారు చేశారు, రైలు ఇంజిన్ లారీ రూపంలో తయారు చేశారు అనమాట. బాగుంది కదా, అందుకే ఇక్కడ స్లో కూడా చేశాను, ఓకేనా. ఇంకేంటి ఫ్రెండ్స్, అలాగే అది వచ్చేసారా పంట పొలాలు మీద మంచి బ్రిడ్జ్ మీద మన ట్రైన్ అయితే ప్రయా ప్రయాణిస్తుంది, ఓకేనా. ఇది వైజాగ్ తర్వాత అనకాపల్లి, దువ్వాడ, తుని, ఓకే, రాజమండ్రి, మన తాడేపల్లిగూడెం. అది పావు ఎంత ఎంత ఎండగా ఉంది, అంత ఎండలో కూడా వర్క్ చేస్తుందంటే హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి నిజంగా రైలు పనులు చేసే వాళ్ళకైతే. ఎందుకంటే ఎక్కువ రైలు పనులు ఎక్కువ జరుగుతున్నాయండి. ఇంకొక బండి కూడా వస్తుంది చూడండి రైలు పట్టాల మీద. వీళ్ళందరూ వర్క్ చేస్తున్నారు. వర్క్ అదిగో పట్టాల మీద రిపేర్ చేస్తారు. అది కూడా క్రేన్ టైప్ అనమాట. మరి అటు నుంచి వచ్చే ట్రైన్స్ అయితే కొంచెం ఆపుతారు, ఎందుకంటే రెండు జతలే ఉన్నాయి పట్టాలు అయితే. అదిగో అక్కడ రెండు కూడా రిపేర్ చేస్తున్నారు ఒక పట్టా అయితే, ఓకేనా ఫ్రెండ్స్. మీరు ఈ ట్రైన్ ఎక్కిన వాళ్ళు అయితే నాకు కొంచెం కామెంట్లో పెట్టండి. ఓకే, ఎక్కని వాళ్ళైతే తప్పకుండా ఎక్కండి. మీరు బస్సు అయితే ఎక్కరేమో ఈ టైంలో అయితే, ఎవరు బస్సు అయితే ఎక్కరు. అది ఏలూరు చేరుకుంటుందండి మన సింహాద్రి ఎక్స్ప్రెస్. చూడండి, ఏలూరు కూడా ఎక్కువ వాళ్ళు అయితే ఎవరు లేరండి. ట్రైన్ అంతా ఖాళీ ఖాళీ ఖాళీ. పదహారు జనరల్ బోగీస్లో అదిగో ఏలూరు దాటిందండి. స్టేషన్ మీద మనం ట్రైన్ ప్రయాణిస్తుంది. అదిగో విజయవాడ దగ్గరలో ఉండి దిగిపోయారు చూడండి. అంటే ట్రైన్ అక్కడ మినిమం ఒక అరగంట సేపు ఆపారు, దగ్గర వెళ్ళి దిగిపోయారు. వాళ్ళు పట్టాలు దాటుతుండగా నిజంగా సడన్గా ట్రైన్ వచ్చేసిందండి. కొంచెం ముందుకు వెళ్తున్నారు వాళ్ళు నడుచుకుని. అదిగో ట్రైన్ అయితే వచ్చేసింది. నిజంగా వాళ్ళైతే చాలా కంగారు పడ్డారు, పాపం పెద్ద ఆవిడ అనమాట. చూసారా ట్రైను, ఓకేనా. మీరైతే అలా చేయకండి ప్లీజ్. అదిగో పట్టాలు దాటారు, నడిచి వెళ్ళిపోతున్నారు వాళ్ళు, ఓకేనా. ఇగో విజయవాడ అయితే దగ్గరలో చేరుకుందండి. విజయవాడ స్టేషన్ అయితే వచ్చేసింది. ఇక్కడ కూడా అసలు ఎవరు ఎక్కడంటే ఇక్కడ విజయవాడ తర్వాత మళ్ళీ గుంటూరు అండి. ఇంకా మధ్యలో మంగళగిరి స్టేషన్. మంగళగిరి అంటే ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు గారి అబ్బాయి ఈ ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచారు కదా, అదే ఊరండి. తర్వాత గుంటూరు అండి. ఇంకా మొత్తం ఖాళీయేనండి. ఈ పెట్టెలు ఏంటంటే ముందుగా కూర్చున్నవారు కాబట్టి కొంచెం జనం ఉన్నారు. పదహారు జనరల్ బోగీలండి, ఓకేనా. D one, D two, D three, okay. ఒక ఏసీ పెట్టిస్తారండి, ఓకేనా. అలాగని చెప్పి అంతా జనరలే కాదండి, అన్నీ అన్నీ కూడా ఎక్కండి, ఓకేనా. అదిగోండి మన విజయవాడ నుంచి మళ్ళీ కూడా మన ట్రైన్ బయలుదేరింది, వెళ్తుంది వెళ్తుంది వెళ్తుంది, గుంటూరులో దగ్గరలో ఉంది, గుంటూరు చేరుకుంటున్నాం, ఓకేనా ఫ్రెండ్స్. మన how is my train please share like, ఓకేనా. ప్లీజ్ మర్చిపోవద్దు, ఎంకరేజ్ చేయండి, తెలియని వాళ్ళకి తెలియపరచండి. బాయ్.